ఈ రాష్ట్రంలో అమలు జరగని, ఇంకా అమలుకు ప్రయత్నం జరగని, వంద సంవత్సరాల క్రితం జరిగిన భూములు లిటిగేషన్ నుండి బయట వేయడానికి సర్వే చేస్తుంటే ఇంకా సుమారుగా సర్వే పూర్తయింది పన్నెండు పదమూడు పర్సెంట్. ఇంకా నాలుగు వేల గ్రామాలే పూర్తయ్యాయి, ఇంకా పదమూడు వేల గ్రామాలు పూర్తి కావాలి. సర్వే నాలుగు వేల గ్రామాలే పూర్తయ్యాయి, ఇంకా పదమూడు వేల గ్రామాలు పూర్తి కావాలి. ఇదేదో జరిగిపోతుంది, మీ భూముల్ని జగన్మోహన్ రెడ్డి గారు లాక్కుంటున్నారని ఇది ప్రజాస్వామ్యం అనుకుంటున్నాడా లేకపోతే ఏదైనా ఆఫ్రికన్ కంట్రీ అనుకుంటున్నాడా? అంటే ప్రజల్ని ఎంత భయపెడుతున్నాడో దీన్ని బట్టి అర్థమవుతుంది. దీనికి కారణం ఏంటంటే తాను ఈ ప్రభుత్వం మీద ఏ ఆరోపణ చేయలేడు. సంక్షేమం పైన, సంక్షేమం అమలు చేయటంలో, సంక్షేమాన్ని అమలు చేసే క్రమంలో అవినీతికి ఆస్కారం లేకుండా చేసినటువంటి ఈ ప్రభుత్వం మీద తన పరిపాలనా కాలం అంతా అవినీతిమయమై తానే ఒక ప్రజల్ని పట్టి పీడించడానికి ఏర్పాటు చేసినటువంటి జన్మభూమి కమిటీలు ప్రజల్ని పట్టి పీడిస్తే ఓటమికి పాలైన చంద్రబాబు నాయుడు ఇవాళ ఈ రాష్ట్రాల్లో, ఈ రాష్ట్రమే కాదు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు అమలు చేస్తేనే చేస్తాం లాస్ట్లో అని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆరోపణలు చేస్తా ఉన్నాడు. నేను ఈరోజు ఈ పత్రికా పాత్రికేయ సమావేశంలో రేపు నీతి ఆయోగ్ ప్రతిపాదన రెండు వేల పంతొమ్మిదిలో చేసింది. ఒక అబద్ధం చెప్పి ప్రచారం ఏదైతే ఉందో అది ప్రజలకి ఒక భయాన్ని క్రియేట్ చేయాలనేటువంటి తన తపన ఈ రాష్ట్రానికి వచ్చిన సందర్భంలో మూడు పార్టీలు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఆడుతున్న కుటిల రాజకీయాలు, కుటిల రాజకీయాల్లో తాను సృష్టించినటువంటి పాత్రల్నే ఆ పాత్రనేమో వేరే పార్టీలోకి పంపిస్తాడు. ఈ చిలక అక్కడికి వెళ్ళి ఈ పలుకే పలుకుద్ది. అటువంటి ఒక దురదృష్టం ఇవాళ అనైతిక, అరాచక, నీతి రహిత రాజకీయాలకి వేదిక ఈ తెలుగుదేశం పార్టీ అనేటట్టుగా జనసేన పార్టీ టికెట్ కావాల్సిన తెలుగుదేశం నుంచే వెళ్ళాలి, భారతీయ జనతా పార్టీ టికెట్ కావాల్సిన పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో దాపురించింది. దానికి కారకుడు చంద్రబాబు నాయుడు అని సందర్భంగా పౌరులందరూ కూడా గ్రహించాలనేటువంటిది నా అభ్యర్థన.
ప్రజాస్వామ్యం ప్రభుత్వాల ప్రధాన లక్ష్యాలని, ఆ ప్రజా అవసరాలు రక్షించాలని ఆలోచించి పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో డెబ్బై ఆరేళ్ల తర్వాత పేదవాడు భద్రతతో మూడు పూట్ల అన్నం తిని బ్రతుకుతున్నాడంటే కారణం ఇంతకాలం ప్రభుత్వాలు చేసినటువంటి పేదరిక నిర్మూలన లేదా పేదవాడికి సహాయం. టైటిలింగ్ యాక్ట్ పైన చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి సృష్టించి land titling act land titling act లో లేని వ్యక్తుల్ని పాత్రలుగా సృష్టించి భయపెట్టాలని కల్పిత పాత్ర రిజిస్ట్రేషన్లే లేనప్పుడు ఇక వ్యక్తులు ఎక్కడొస్తారో రూల్స్ ప్రేమ ఈ భూములన్నీ జగన్మోహన్ రెడ్డి గారే లాగేసుకుంటున్నారనేటువంటి ఒక భయాన్ని చంద్రబాబు నాయుడు వారు నచ్చిన ధరకి ఇచ్చి కొన్నాడు. ఎక్కడ పేదవాడికి ఇళ్ల స్థలాల కోసం రైతులు వారికి నచ్చిన ధరకి ఆ భూమిని ఇస్తేనే తీసుకున్నాడు అనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. ఒక్కటి ఇవాళ రీసర్వే జరుగుతూ ఉంది. రీసర్వేలో నాలుగు వేల గ్రామాలే జరిగాయి, ఇంకా పదమూడు వేల గ్రామాలు జరగాలి, ఇంకా పదమూడు వేల గ్రామాలు జరగాలి. అయినా కూడా ఈ రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేసేస్తున్నాడు, భూములన్నీ లాగేసుకుంటున్నాడని ఒక ఎన్నికల సమయంలో ప్రజల దగ్గరికి మైకులు ఇచ్చి, బాకాలు ఇచ్చి, టీవీల్లో, పేపర్లో రోజు మాట్లాడుతున్నాడు. నేనంటాను, నీకు నిజం మాట్లాడటం రాదు, నిజం మాట్లాడితే నువ్వు నువ్వు బ్రతకవేమనేటువంటి భయమేమో నాకు తెలియదు. కానీ ఇవాళ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఈ ప్రతి ప్రకటన మీద ఒకసారి ప్రజలు ఆలోచించాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. చంద్ర
స్థలాలను, భూములను మొత్తాన్ని కూడా వైసీపీ నేతలు దోచుకోవడానికి ఈ యాక్ట్ తీసుకొచ్చారు.
జరుగుతుంది. ఇది తీసుకుంటే ఇది తీసుకో, వాట్సాప్ చేసుకో, వాట్సాప్ పెట్టు.
అంటే చంద్రబాబు నాయుడు బినామీలు బయటపడతాయని ఇంత భయపడుతున్నాడు. చంద్రబాబు నాయుడు దాసిన బినామీలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే బయట భయపడ బయటపడతాయని భయపడుతున్నాడు. ఇక్కడ ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి, ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి ఒక లక్ష్యం పేదవాడికి భూమి పంచడం, పేదవాడికి భూమి పంచడం. పేదవాడి దగ్గర భూమి గుంజుకున్నటువంటి ఎస్ఐన్ భూములు గుంజుకున్నాడు ఆ రోజు అమరావతి పేరులో. ఎస్ఐన్ భూములు గుంజుకుంది ఎవరు? చంద్రబాబు నాయుడు కాదా? ఎస్ఐ భూములు గుంజుకున్నాడు ఆ రోజు ఎవరు? చంద్రబాబు నాయుడు కదా. తాను చేసిన పని ఎదుటివారు చేశారని చెప్పడానికి సిగ్గు కాదు, నిస్సిగ్గుగా సిగ్గులేనటువంటి సిగ్గులేనటువంటి ప్రకటనలు. ఇది వాస్తవం కాదు అని వెంటనే తెలిసినా కూడా, వెంటనే మాట్లాడుతున్నా కూడా దాన్ని పదే పదే మాట్లాడి ప్రధాని సాక్షిగా చెప్పగలడా?
ఎల్లో
ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తానంట. అసలు చట్టమే ఏర్పడలేనటువంటి చట్టాన్ని రద్దు చేస్తానంటే ఎంత దుర్మార్గం.
ఎల్లో తీకు, ఎల్లో తీకు ఎల్లో.
చట్టం ఏర్పడలేదు, రూల్స్ ఫ్రేమ్ కాలేదు, ఈ చట్టాన్ని అమలు చేయము అని ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని అమలు చేయమని చెబుతుంది. రెవెన్యూ మంత్రి చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు.
అటువంటి చట్టాన్ని నేను రద్దు చేస్తానని ఒక సంతకం పెడతానంటాడు, నేను రద్దు చేస్తానని ఒక సంతకం పెడతానంటాడు. ఆ రోజు మీకు గుర్తుండే ఉంటది, నేను బెల్ట్ షాపులు రద్దు చేస్తానన్నాడు. చట్టంలో లేని బెల్ట్ షాపుల్ని రద్దు చేస్తానని చెప్పిన మాట కూడా సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. ఆ బెల్ట్ షాప్ అనేటువంటిది ఉండటానికి వీల్లేదని చట్టం చెప్తుంటే ఆ బెల్ట్ షాపుని రద్దు చేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కి రూల్స్ ఫ్రేమ్ కాకుండా రూల్స్ ఫ్రేమ్ కాకుండా ఈ ఈ యాక్ట్ ను అమలు చేయమని రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా చెప్తున్నప్పటికీ కూడా కేంద్ర పరిధిలో ఉన్న కేంద్ర పరిధిలో ఉన్న నీతి ఆయోగ్ ప్రయోగ్ ప్రతిపాదించినటువంటి నీతి ఆయోగ్ ప్రతిపాదించినటువంటి ఈ చట్టాన్ని నేను రద్దు చేస్తానన్న హక్కు ఎక్కడుంది? ఆ రోజు కాపులకు రిజర్వేషన్ కల్పిస్తానని, ఇదే తరహాగా కాపులకు రిజర్వేషన్ కల్పిస్తానని తన పరిధిలో లేనటువంటి మాటలు చెప్పి ఈ రా ఈ జిల్లాలో కాపు ఉద్యమానికి కారకుడయ్యాడు చంద్రబాబు నాయుడు. కాపు రిజర్వేషన్ కల్పిస్తానని తన పరిధిలో లేని మాటలు చెప్పి అడిగినటువంటి ముద్రగడ పద్మనాభం గారిని హింసించినటువంటి తీరు గాని, కాపులకు బీసీలకు ఇక్కడ ఒక యుద్ధాన్ని సృష్టించినటువంటి తీరు గాని, శాంతిగా ఉండాలి, మనశ్శాంతితో ఉండడానికి వీల్లేదు, ప్రజలకు ఎప్పుడూ కష్టం కలిగితేనే నా గురించి ఆలోచిస్తాడనేటువంటి ఒక తత్వం ఇవాళ ఆయనకు తోడుగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. నేను అడిగేది ఒకటే, రేపు ప్రధానమంత్రి గారు వచ్చే సభలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాం భారత ప్రభుత్వం తరఫున అని చెప్పించగలవా? అని చెప్పించగలవా? ఏదైతే నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ ఏదైతే ప్రతిపాదించిందో ఆ ప్రతిపాదన తప్పు అని చెప్పించు. ఇక్కడ జరగంది జరిగినట్టు చెప్పేటువంటి ఒక ప్రయత్నం జరుగుతోంది. ఒక్కటే, ఈ రాష్ట్ర ప్రజల్ని మరొకసారి మోసగించడానికి తన అబద్ధాల పుట్టను బయటికి తీసి, అబద్ధాల పుట్టను తీసి రోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు చూసాం. ఇంకొక విషయం నేను మీకు చెప్పాలి, వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాడు. వాలంటీర్స్ గురించి మాట్లాడే నైతిక హక్కు చంద్రబాబు ఉందా? వాలంటీర్ వ్యవస్థను ఇంటికి వెళ్తారన్నాడు. అసలు వాలంటీర్ వ్యవస్థ ఎందుకన్నాడు? ఈ సెక్రటేరియట్ వ్యవస్థను ఎత్తేస్తానన్నటువంటి వాళ్ళ శాసనసభ్యులు అంటున్నారు. సెక్రటేరియట్ వ్యవస్థ చట్టబద్ధత లేదంటున్నారు. వాలంటీర్ వ్యవస్థ అయ్యే మళ్ళీ నేను పదివేలు ఇస్తానంటున్నాడు. దేన్ని నమ్మాలి మనం? నీ మాటల్లో స్పష్టత ఎక్కడుంది? పదివేల రూపాయలు నువ్వు ఇస్తానని చెప్పడంలో వాలంటీర్స్ కి ఇవాళ వాలంటీర్ లేక పెన్షన్ అందక ముసలి వాళ్ళు పెడుతున్న శాపాలు, ముసలివారు కానీ వృద్ధులు కానీ వికలాంగులు కానీ పెడుతున్న శాపాలు నీకు ఖచ్చితంగా తగులుతాయి. కారణం, ఒక వ్యవస్థను సృష్టించడం నీ వల్ల కాదు. నువ్వు జన్మభూమి కమిటీలు పెట్టావు. ఆ జన్మభూమి కమిటీలు ప్రజల్ని హింసించి పెట్టి పీడించే రాక్షస కమిటీలుగా తయారయ్యాయి. కానీ ఇవాళ ప్రజల మనిషిగా ప్రజా శ్రేయస్సు కోసం వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి పార్లమెంటే సేవని సేవతో ప్రజల్ని మెప్పించాలని మోహన్ రెడ్డి గారు చేస్తున్న దానికి ఎలక్షన్ కమిషన్ కి వాలంటీర్స్ పెన్షన్ పంచకూడదని పిటిషన్ పెట్టింది ఎవరు? రమేష్ కదా, నిమ్మగడ్డ రమేష్.
పివి రమేష్ ఆయన చేసినటువంటి ప్రకటనలో ఆయన ఏం చెప్పాడు? డబ్బు వేస్తే బ్యాంకుల దగ్గర బారులు తీరి అక్కడ కూడా మరణాలు కలుగుతుంటే, అంటే సర్వీస్ చేయడం అనేటువంటిది మీకు తెలియదు, సర్వీస్ గురించి మీరు ఆలోచించలేరు. సర్వీస్ గురించి ఆలోచించినటువంటి మీరు ఇవాళ వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ మాకు ఈసీ వాళ్ళకు ఒత్తాసు పలుకుతుందని జవహర్ రెడ్డి గారి మీద కామెంట్స్ చేస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని మాట్లాడుతున్నాడు. ఇవాళ వాలంటీర్ వ్యవస్థ పెట్టినప్పటి నుండి, వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు వాలంటీర్ వ్యవస్థ పైన అనేక ఆరోపణలు చేసిన చంద్రబాబు నాయుడు అదే వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తానంటాడు. ఇవాళ ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోద్ది సంక్షేమం పంచితే అన్నావు, మరి ఇంకా నేను పెంచి పంచుతానంటున్నావు, ఎక్కడి నుంచి పంచుతావు? ఇంకా పెంచి పంచు లేకపోతే పద్నాలుగేళ్లు నువ్వు ముఖ్యమంత్రిగా చేసిన సమయంలో మాడి వీధి మాడిగల్లో భూమి మాడిగలు ఉంటాయి కదా, అందులో దాచిన డబ్బు తీస్తావా? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పోని నీవేమైనా సంపద సృష్టిస్తానంటే నమ్మడానికి జనం ఎర్రోళ్ళ? నువ్వు పరిపాలించిన ప్రతి సంవత్సరం కూడా నువ్వు ముఖ్య ప్రభుత్వాన్ని నడిపిన మీరు సంపద ఎలా సృష్టిస్తారు? అసలు పేదవాడికి సహాయం చేయాలన్న ఆలోచన లేని మీరు, పేదరికంలో ఉన్నవాడు కష్టాల్లో ఉంటేనే నేను చెప్పే అబద్ధాలు వింటాడని ఆలోచన కలిగిన మీరు ఇవాళ కేవలం నలుగురిని కలుపుకొని ఒక పవన్ కళ్యాణ్ని కలుపుకున్నారు. దేనికి? ఆయన ఓట్లు నీకు కావాలి, ఆయనకేమి స్వేచ్ఛ నీకు ఇవ్వవు, ఆయన ఓడిపోతే ఆనందపడే మొట్టమొదటి వ్యక్తి నువ్వే. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ప్రధానమంత్రి గారు చెప్తున్నారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏమాత్రం సిగ్గున్నా, ఏమాత్రం ఆలోచన ఉన్నా, ప్రజల చూస్తున్నారనేటువంటి భావన ఉన్న భారతీయ జనతా పార్టీ మీరు ప్రకటించిన మేనిఫెస్టోని ముట్టుకోవడానికి ఇష్టపడలేదు. మీరు ప్రకటించిన మేనిఫెస్టోని ముట్టుకోవడానికి ఇష్టపడలేదు. రెండు ఫోటోలు పెట్టారు. మూడో రోజుకి భారతీయ జనతా పార్టీ ఫోటో, ప్రధానమంత్రి ఫోటో లేదు అందులో. అక్కడే అర్థమైంది కదా ఈ మేనిఫెస్టో అమలు జరగదని. ఈ మేనిఫెస్టో అమలు ఎందుకు ఈ రకంగా హింసిస్తావు చంద్రబాబు అని? ఈ వయసులో ఈ వయసులో నీ అధికార కాంక్ష, అధికార దాహం, అధికారం అధికారం పట్ల నీకున్న మమకారం, అన్నిటికంటే ముఖ్యంగా నీ కొడుకు కార్యక్రమాలు ఒక్కటి మీ ద్వారా మీ ద్వారా ప్రజలందరికీ నేను విన్నవించేది ఒక్కటే, అటువంటి నిర్ణయాన్ని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఇది భారత ప్రభుత్వం నీతి ఆయోగ్ ప్రతిపాదన. నీతి ఆయోగ్ ప్రతిపాదన ఈ రాష్ట్రంలో అమలు చేయలేదు. రీసర్వే అనేటువంటిది ల్యాండ్ లిటిగేషన్ ని క్లియర్ చేయడం కోసం వందేళ్ల క్రితం జరిగినటువంటి రీసర్వే మళ్ళీ ఇప్పుడు సర్వే చేయించడం ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారి యొక్క భూమి లిటిగేషన్ ని క్లియర్ చేయాలనేటువంటి ప్రధాన లక్ష్యంతో రీసర్వే జరుగుతుంది. అది కూడా నాలుగు వేల గ్రామాల్లోనే జరిగింది. ఇంకా పదమూడు వేల గ్రామాల్లో జరగాలి. ఇవాళ ఎన్నికల తరుణంలో చంద్రబాబు గారని ఇది ప్రజాస్వామ్యకున్న అలవాటు. Land pooling, in the name land pooling నువ్వు చేసినటువంటి పని, డబ్బు సంపాదించి నీ కొడుకిచ్చి ముఖ్యమంత్రిని చేయాలనే నీ తపన చెల్లదు, సాగదు అనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ, ఒక్కటి ఇవాళ పెన్షన్ విషయంలో వృద్ధులు గాని వికలాంగులు గాని పడుతున్న అగచాట్లకి కారకుడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు తర్వాత తేరుకుని ఇవాళ మాట్లాడేటువంటి మాటలు ప్రజలు నమ్మాల్సినటువంటి అవసరం లేదని స్పష్టంగా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని చెప్పి ఈసీ ఫిర్యాదు చేశారు. యాక్షన్ కూడా తీసుకోమని చెప్పి ఈసీ ఆదేశాలు ఇచ్చింది ఇచ్చింది ఎట్లా చూడాలి ఇది?
ఏపీసీఐడికి ఆల్రెడీ ఇచ్చారు కదా.
ఎంతవరకు చర్యలు తీసుకుంటారు? ఏ చర్యలు డిమాండ్ చేస్తారు?
చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇది ఎన్నికల సమయంలో మనం చేసేటువంటి ప్రచారం ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంది, ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంది. జరగని అసలు ప్రారంభం కానిది జరిగినట్లుగా చూపించడం అనేటువంటిది దురదృష్టం. దాన్ని ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా పరిశీలించి చర్యలు తీసుకోవాలి.
ప్రధానమంత్రి మీరు కోరితే ప్రకటన చేయాలి దీని
ఖచ్చితంగా ప్రధానమంత్రి దేశంలో అమలు చేయమని ప్రధానమంత్రి చేసిన ఒక చట్టాన్ని నేను రద్దు చేసేస్తాను అనేటువంటి అధికారం ఇక్కడ ఉన్నటువంటి ఆయనతో పొత్తు ఆయనతో పొత్తు ఆయనతో మిలాఖాతు అయినటువంటి చంద్రబాబు కొండా లేదా అనేది ప్రజలకు చెప్పాలి కదా, క్లారిటీ ఇవ్వాలి. అంటే ప్రధాని ఉన్న సభలో పచ్చి అబద్ధాలు మాట్లాడే చంద్రబాబుని ప్రధాని సమర్థిస్తాడా, ఖండిస్తాడా? ఇది ప్రశ్న. పచ్చి అబద్ధాలు మేనిఫెస్టో అబద్ధమని బీజేపీకి తెలిసింది కాబట్టి తన ఫోటో పెట్టొద్దంది. మేనిఫెస్టో అబద్ధమని బీజేపీ తెలుసుకుంది కాబట్టి తన ఫోటో పెట్టొద్దంది. మరి ఇవాళ రేపొద్దున జరిగేటువంటి సభలో ప్రధాని చేత ఏం మాట్లాడిస్తాడు? నిజంగా విశాఖ హక్కు గురించి అడుగు అడుగు ఇవన్నీ ఈనాడులో ఇవాళ పెద్ద కథనం చూశాను. ఆ కథనం ఏంటంటే పోలవరం నిర్మాణ బాధ్యత నాదే ప్రధానమంత్రి. ఇప్పుడు మరి చేసేదేటి అంటే ఈనాడు కట్టిస్తుందా పోలవరం? ఈనాడు పత్రిక అంటే చూడండి, రాతల ద్వారా ప్రజల్ని ఎలా మోసగించవచ్చు అనే దానికి ఒక యూనివర్సిటీ అయిపోయింది ఈనాడు. తన విషపు రాతల ద్వారా ప్రజలను మోసం చేయటమే పాత్రికేయుల యొక్క లక్ష్యమా అన్నట్టుగా ఈనాడు పత్రిక ప్రవర్తన ఉందనేటువంటిది స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం.
మంత్రి గారు, ఇప్పుడు చిలకలూరుపేట సభకు మించి ప్రత్యేకంగా ఏమైనా చెప్తారని ఏమైనా ఆశిస్తున్నారా?
నేను ఆశించలా. ఇప్పుడు ప్రధానమంత్రిని బతిమలాడి ఇక్కడ తెచ్చుకుంటున్నారు. తెచ్చుకునేటువంటి సమస్తారా వ్యతిరేకిస్తారనేది అది అబద్ధం అనేటువంటిది నేను మీ ద్వారా చెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ పాత్రికేయ సమావేశం పెట్టారు.
సార్, అంబటి రాంబాబు మంత్రి గారు, అవునా, అంబటి రాంబాబు వాళ్ళ అల్లుడు డాక్టర్ గౌతమ్ ఈవేళ మాట్లాడుతూ మా మామయ్య అసలు దుర్మార్గుడు, ఒక ఓటు కూడా వేయొద్దు అన్నాడు.
అండ్ అంబటి రాంబాబు గారు అల్లుడు లేరు.
అలాగే నిన్న ముద్రగడ పద్మనాభం కూతురు అంటే ఈ కొత్త కల్చర్ని ఎలా చూస్తారు? కుటుంబ సభ్యులే వ్యతిరేకిస్తూ మా తల్లిదండ్రులకు వేయొద్దు అని అంటున్నారు.
కింద పెడితే కదిలిపోద్ది.
ఎవరు వాళ్ళ రాజకీయ నాయకులు కాదు కదా.
అదిగా సార్, అంటే మీ మీద దృష్టి ఉంటుంది కదా సార్, ప్రజలు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు కదా మీ కుటుంబాన్ని.
కాదండి, కుటుంబ సభ్యులకి రాజకీయాలు చేసే వాళ్ళకి తేడా ఉంటది కదా. పద్మనాభం గారు అమ్మాయి రాజకీయ నాయకురాలు కాదు. చంద్రబాబు నాయుడు ఏదో పలికించినటువంటి నాలుగు పలికలు పలికి ఉండొచ్చు.
అంబటి అంబటి అల్లుడు ఇప్పుడు చెప్పాడండి ఇందాక మా మామయ్య
అమ్మ అంబటాలుడు రాజకీయ నాయకుడా? షర్మిలమ్మ రాజకీయ ఆవిడ ఆవిడ షర్మిలమ్మ గురించి ఓపెన్ గానే చెప్తున్నాం కదా మేము. షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలో అధ్యక్షురాలుగా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా హింసించిందో షర్మిల గారికి తెలుసు.
అడిగారు. ఇప్పుడు అంబటి అల్లుడిని ఆలోచిస్తున్నారు, చంద్రబాబు ఇన్ఫ్లుయెన్స్ చేశాడు.
మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ ఇంకా ఇంకా కసి తీరక మళ్ళీ ఆవిడ చేత తిట్టిస్తే బాగుంటుందని అనుకుని ఉండొచ్చు కాంగ్రెస్ పార్టీ. అందుకే కదా కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు చేసిన పనికి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు. మళ్ళీ ఇవాళ కూడా చేయించే పనికి ఇంకో తీర్పు ఇస్తారు రేపు.
Okay sir.
Thank you.
అన్న ఒకసారి నుంచో.
బాగుంది కదా ఇక్కడ నీడ.
ఫ్యాన్ పని లేకుండా చేశారు.
ఇంట్లోనే ఫ్యాన్ దూరం వెళ్తానుగా. ఒకసారి ఆగండి.
తీసుకుని మాత్రం.
ఒకసారి.